హాయ్ అండి. ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు చెప్పబోయే వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే ఒక టీషర్ట్ అండి. ఇలాగ పనికిరానిది కానీ లేకపోతే ఇంట్లో టైట్ అయిపోయినవి చాలా ఉంటాయి కదా. ఇలా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇలా చక్కగా ఈజీగా మనము ఒక షార్ట్ అండ్ టీషర్ట్ ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేనైతే మా అబ్బాయికి కటింగ్ చేసి ఇలాగ చక్కగా స్టిచ్చింగ్ అనేది చేసి మా అబ్బాయికి అయితే కుట్టడం జరిగిందండి. అది కూడా మనకి ఫోర్ ఇయర్స్ పిల్లల వరకు అయితే సరిపోతుంది. ఇక కటింగ్ విధానం ఏంటో చూద్దాం. ఇక్కడ ఒక టీషర్ట్ అయితే తీసుకున్నానండి. మీరు ఎవరికైతే కుట్టాలనుకుంటున్నారో వాళ్ళ ఆది డ్రెస్ అయితే తీసుకొని ఇలాగ ఆది అనేది పైన పెట్టుకొని సమానంగా హ్యాండ్స్ అనేవి లాన్ ఫోల్డింగ్ చేసి ఇలాగ కట్ చేసుకోండి. కొంచెం ఖర్చు ఉండేటట్టే కట్ చేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సేమ్ అటువైపు ఇటువైపు కూడా అలానే ఖర్చు ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలాగ మగపిల్లలవి కానీ మగవాళ్ళవి కానీ ఖర్చు అనేది ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే అంత నీట్గా ఉండదు. కాబట్టి మీరు కొంచెం ఖర్చు ఉండేటట్టే కట్ చేసుకోండి, అంతే చాలు. ఇప్పుడు కొంచెం చంక భాగం అనేది కొంచెం నీట్గా రాలేదని మరలా ఒకసారి నీట్గా కట్ చేసుకున్నాను, అంతే అండి. ఇప్పుడు ఇక్కడ మనం మెడ అనేది అతకనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది సరిపోతుంది. కాకపోతే చిన్నపిల్లలకి ఇంత పెద్ద కాలర్ అనేది బాగోదు కదా, అందుకని కొంచెం కాలర్ అయితే కట్ చేసుకున్నాను. ఆ కాలర్ కూడా మీరు పడేయకుండా పక్కన పెట్టండి, దాంతో కూడా మనకు ఉపయోగం ఉన్నది. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాము. ఇంతకుముందు కట్ చేసిన దానిలో హ్యాండ్స్ అనేవి ఉన్నవి కదా, ఇలానే ఆది అనేది పెట్టుకొని ఇలాగ ఎంతవరకు కావాలో మనకు అంతవరకు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. మనకి స్టిచ్చింగ్ అండ్ కటింగ్ చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ అండ్ రాని వాళ్ళు కూడా ఈజీగా మనం ఇలా కుట్టుకోవచ్చు అన్నమాట. నాకు పెద్ద ఏమీ రాదు, కాకపోతే ఏదో అలా ట్రై చేశాను అంతే. ఇలా మనకి టీషర్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు షార్ట్ అనేది మీరు ఏదైతే తీసుకోవాలనుకున్నారో దాని ఆది అనేది ఇలా పెట్టి ఇలా కట్ చేసుకోండి. మనకి షార్ట్కి వచ్చేసరికి కొంచెం పైన నడుం బెల్ట్ దగ్గర కింద కాలు దగ్గర కొంచెం అతుకులు అయితే పడతాయి. అది కూడా మనకి అతికినట్టుగానే ఏం అనిపించదు, చాలా నీట్గా అయితే వస్తుంది ఫినిషింగ్ అనేది. ఒకసారి మీరే చూడండి. ఇలా నేను కట్ చేసి చూపిస్తున్నాను, సేమ్ అలానే కట్ చేసుకోండి. చూసారు కదా, ఎలా అయితే కట్ చేసి చూపించానో అలానే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న దానికి ఎక్కడెక్కడ మనకి ఎక్స్ట్రా ముక్క అయితే పడుతుందో అది కూడా చూద్దాము. ఇలా కాలు దగ్గర గోటు కిందలా కొంచెం వేసుకోవచ్చు. పైన నడుం బెల్ట్ అంటే మీరు ఎలాస్టిక్ కానీ లేకపోతే బొందు కానీ ఏదైనా మన ఇష్టమండి. ఎక్కువ శాతం ఎలాస్టిక్ అనేది పెడితేనే పిల్లలకి కంఫర్ట్గా ఉండిద్ది.
ఎలాస్టిక్ లేని వాళ్ళు గొంతైనా పెట్టుకోవచ్చు. ఎలా అయినా మనకి వీలుని బట్టి ఎలా అయినా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ ఏంటో చూద్దాము. ముందుగా ఇక్కడ టీషర్ట్ అయితే కుడుతున్నాను. ఇందాక మనం కాలర్ అనేది కట్ చేసాం కదా, ఎక్కువ మడత అనేది పెట్టకుండా ఒకే ఒక మడత అనేది ఇలా పెట్టి పైన ఒక కుట్టు అనేది వేసుకోండి. చివరి వరకు మనం మందం అనేది ఎక్కువ పెడితే సూది అనేది ఇరిగిపోతుంది. వీటికి సూది అనేది వేరుగా ఉంటుంది కదా, అందుకని మందం అనేది ఎక్కువ పెట్టమాకండి. ఇలా ఒక పైన ఒక్క మడత అనేది పెట్టి చివరి వరకు వేస్తే కాలర్ అనేది మనకు అయిపోయినట్టే. పైన ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం సైడ్లు అనేవి అటు సైడ్ ఇటు సైడ్ జాయింట్ అనేది చేసుకుంటే తర్వాత హ్యాండ్స్ అనేవి అతుక్కోవచ్చండి. చివరికి వేసుకోండి కుట్టు అనేది. ఇలా మీరు ఆది అనేది తీసుకొని ఎంతవరకు కావాలో అంతవరకు అయితే కుట్టు అనేది వేసుకోండి. సేమ్ ఇటువైపు కూడా అలానే చంక భాగం నుంచి చివరి వరకు అయితే జాయింట్ చేసుకొని మరలా ఇంకో కుట్టు అనేది వేసుకుంటే మనకి టీషర్ట్ అయితే రెడీ అయింది. హ్యాండ్స్ వద్దు అనుకున్న వాళ్ళైతే కొంచెం పెద్దగా గోటు అనేది పెట్టి కుట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి మనం చివరికి వేసుకొని ఇలా జాయింట్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ హ్యాండ్స్ అయితే కుట్టుకోవాలన్నమాట. సేమ్ రెండు వైపులా కూడా అలానే కుట్టుకోండి. చాలా తక్కువ టైంలో అయితే ఇలా మనం కుట్టుకోవచ్చండి. ఇలా రెండు వైపులా అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసినాక మనము ఇలా పైన ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. మొత్తం రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. ఒక కుట్టి వేసి ఆపేయవద్దు. ఏదైనా హ్యాండ్స్ కానీ ఇంకా సైడ్లు కానీ ఇలా రెండు కుట్లు అనేది వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు మన్నుతుంది ఏ క్లాత్ అయినా సరే. ఇంకో నెక్స్ట్ ఏమిటంటే ఈ డ్రెస్ కుట్టడానికి ఒక కారణం అయితే ఉందండి. నిన్న మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో ఎల్లో డే అని ఒక ప్రోగ్రామ్ అయితే జరిగింది. ఎల్లో కలర్ ఉన్న డ్రెస్ అయితే వేసుకోవాలని మాకు చెప్పారు. నేను ఇంక అప్పటికప్పుడు కొనేంత టైం లేదని ఇంట్లో ఎల్లో ఎల్లో కలరు ఇలా టీషర్ట్ అనేది ఉందని ఇలాగ ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, హ్యాండ్స్ అయితే కుట్టడం అయిపోయింది. ఇప్పుడు మనము ఇలాగ చివర్లు అనేది అంచు అనేది కుట్టుకుందాము. ఈ అంచు అనేది కుట్టుకోవడానికి కూడా ఒక విధానం అయితే ఉందండి. మీరు అంచు అనేది సాగదీసి మరీ కుట్టవద్దు, ఎందుకంటే ఇది సాగిపోయి మనకి టీషర్ట్ వేసుకునేటప్పుడు పైకి లేస్తూ ఉంటుంది, అది కొంచెం బాగోదు. అందుకని ఇలా నెమ్మదిగా నిదానంగా కొంచెం మడత పెట్టుకుంటూ కుట్టుకొని ఇలా చివర్లో కూడా ఒక కుట్టు అనేది వేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలాగ కుట్టు అనేది వేసుకోండి.
అయిపోయిందండి మనకు చాలా వరకు టీషర్ట్ అయితే. ఇప్పుడు మీరు ఈ పైన ఇంకొక బటన్ అనేది కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. అటు కాలర్ అనేది పైకి లేవకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇందాక మనం హ్యాండ్స్ మాత్రమే అతికాము. హ్యాండ్స్ ఎంతవరకు లూజ్ ఉండాలో కూడా ఒకసారి చూసుకొని సైడ్ అనేది ఇంకో కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఇలా రెండు వైపులా కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకొని మరలా చివరికి ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి సరిపోతుందండి. అంతే అండి, మనకి టీషర్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము షార్ట్ అనేది ఎలాగా కుట్టాలో అది కూడా చూసేద్దాము. ముందుగా ఇలాగా ఒకదానిపైన ఒకటి ఇలాగ పెట్టి దీనిపైన ఒకటి పైన వైపు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా జాయింట్ అనేది చేసుకోండి. ఒకవైపు మాత్రమే చేయండి, ఇంకొక వైపు మనం లాస్ట్లో అతుక్కుందాము. ఇది నేను మరలా ఈ కుట్టు అనేది ఒకవైపు ఇప్పానులేండి. ఇప్పుడు మనం నడుం బెల్ట్ అనేది అంటే మనం ఎలాస్టిక్ పెట్టడానికి ఇలా బెల్ట్ అనేది అతుక్కోవాలి కాబట్టి నా దగ్గర ఇలాగ చిన్న చిన్న క్లాత్లు ఉన్నాయి కాబట్టి నేను ఇలా జాయింట్ అయితే చేసుకున్నాను. మనం నడుం పార్ట్ ఎంతైతే ఉందో అంతవరకు ఇలాగా మనం కటింగ్ అనేది చేసుకొని ఇలా చివర్లు అనేది అంచులు అనేది కుట్టుకోవాలి. సేమ్ అటువైపు ఇటువైపు అంచులు అనేవి కుట్టుకున్నాక ఇప్పుడు మనము చివర్లు అనేది కొంచెం ఇలా జాయిన్ చేసుకున్నాక ఇప్పుడు మనం నడుం పార్ట్ అనేది అతుక్కుందామండి. ఇప్పుడు దీనిపైన అనేది పెట్టి ఇలాగ చివరి వరకు ఎంతవరకు నడుం పట్టు ఉందో అంతవరకు కూడా ఇలాగ అతుక్కోవాలి ఈ నడుం పట్టీని. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మరలా చివరి అంచు మడత అనేది పెట్టుకొని మరలా కుట్టు అనేది వేసుకొని ఆ అంచు అనేది కుట్టుకుంటే సరిపోతుంది. లేకపోతే ముందే మీరు అంచులు అనేది కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మరలా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. అప్పుడు మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఇలా పైన అనేది ఒక కుట్టు వేసుకోవాలి. మంచి వైపు అనేది మరలా పైన ఇలా కుట్టు అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఒక మడత అనేది పెట్టి ఇలాగా చివరి వరకు కూడా అతుక్కోవాలి. ఇప్పుడు ఈ అంచు అనేది కుట్టుకున్నాక మీరు ఈ సైడ్లు కూడా ఎక్కువ మందంగా అయితే అతక్కండి, ఎందుకంటే సూది అనేది ఇరిగిపోతుంది మరీ మందంగా అయితే. అందుకనే ఒక ఫోల్డింగ్ అయితే వేసుకోండి. మనకి ఒక ఫోల్డింగ్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇవి అంతగా పోగులు అనేవి రావు కదా, నీట్గానే ఉంటుంది. ఇప్పుడు మనము పాతది ఆది అనేది తీసుకొని ఎలాస్టిక్ ఎంతవరకు ఉందో కొలుచుకొని ఇలా మనం ఎలాస్టిక్ అనేది ఇలా ఎక్కించుకోవాలండి. ఎక్కించుకున్నాక పైన మరలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ జాయిన్ చేసేటప్పుడు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి కొంచెం గట్టి టాకా అనేది వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం గట్టిగా టాకా అనేది వేసుకుంటే మనకి ఎక్కడా కూడా ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న మొత్తము ఎలాస్టిక్ మొత్తం ఇలా లోనకైతే నెట్టి పైన సైడ్ ఇంకో కుట్టు అనేది వేసుకున్నాక పైన మంచి వైపు మరలా కుట్టు అనేది వేసుకోండి. నీట్గా ఉంటుంది. అప్పుడు చాలా నెమ్మదిగా కుట్టుకోవాలండి, ఎందుకంటే సూది అనేది ఇరిగిపోతుంది కొంచెం మందం ఎక్కువైనా సరే. ఇలా కుట్టు అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి పైన పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక కింద కాలు దగ్గర పార్ట్ కొంచెం మనము అతుక్కోవాలి. మీకు ఇలా చిన్న చిన్న ముక్కలు ఉన్నట్లయితే జాయిన్ చేసుకోండి. కొంచెం పెద్ద పీసెస్ ఉన్నట్టయితే ఇలా మామూలుగా అతుక్కుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పీసెస్ ఉన్నావని జాయిన్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా సమానంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు సమానంగా కట్ చేసుకొని ఇక్కడ సైడ్ కింద అయితే అతుక్కుంటున్నాను నేను. ఇలా కాలు దగ్గర కాలు పట్టి అయితే అతుక్కుంటున్నాను. ఇలా నేను పైన మరలా ఇంకో కుట్టు అనేది వేసుకున్నాను. నాకు ఇంకొంచెం లెంత్ తక్కువైందని అనిపించి మనము ఇందాక కాలర్ అనేది కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కాలర్ అనేది ఇప్పుడు కొంచెం ఎలాస్టిక్లా సాగుతుందని నేను ఇలాగ అది రెండు భాగాలుగా చేసి కింద కాలు దగ్గర అయితే వేసుకున్నాను. కొంచెం కాలు పట్టి దగ్గర నీట్గా ఉంటుందని ఇలా వేసుకున్నాను. పైన ఇంకొక కుట్టు అనేది వేసుకున్నానండి. మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుంది ఈ షార్ట్ అనేది. అంతే అండి, రెండు వైపులా కూడా ఇలా జాయిన్ చేసుకున్నాను. ఇలా జాయిన్ చేసుకున్నాక ఇప్పుడు మనం సైడ్లు అనేది అతుక్కుంటే సరిపోతుందండి. మనకి షార్ట్ కూడా రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎక్కడైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. నాకు అంత పెద్దగా ఇలాగ ఎక్స్ప్లెయిన్ చేయటం రాదు ఫ్రెండ్స్, ఏదో అలా చెప్పాను. Okay friends, bye. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.